హర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. మహానుభావుడైనటువంటి కపిలుడు వాళ్ళ తల్లికి చెప్తూ ఉన్నాడు, హితబోధ చేస్తూ ఉన్నాడు. మానవుడు ఎన్ని రకాలుగా క్లేశంలో చిక్కుకుంటాడో, ఎన్ని రకాలుగా బాధపడుతూ ఉంటాడో, చివరికి విసిగి వేసారిపోయి ఈ జీవితంతో విరక్తి పుట్టిపోయి చేయకూడని పనులు చేస్తూ చేయవలసినటువంటి పనులు మానివేస్తూ ఉంటాడు, దుఃఖభాజనుడవుతాడు అని ఏ రకంగా మానవ జీవితం క్రమక్రమంగా క్రమక్రమంగా భగవంతుడికి దూరం అయిపోయి దుఃఖాల పాలవుతుందో వివరిస్తూ ఉన్నాడు మహానుభావుడైనటువంటి కపిలుడు, సాక్షాత్ మహావిష్ణువు. దేవుడు జీవుడి స్వరూపాన్ని ఏర్పరచుకుంటాడు. ఆ జీవుల్లో ఆయన ప్రవేశిస్తాడు. అటువంటి జీవుల్లో ఉన్నటువంటి దేవుణ్ణి యోగ మార్గం ద్వారా కానీ భక్తి మార్గంతో కానీ పురుషుడు పొందగలిగే అవకాశం అంటూ ఉంటుంది. ఆ పరమాత్మ ప్రకృతి పురుషులతో కూడి కర్మలను చేస్తూ ఉంటాడు. ఆ పరమాత్మే ప్రకృతి నుండి వేరైపోతాడు, కర్మలు చేయకుండా దూరంగా సాక్షిభూతంగా ఉంటాడట. ఇదే భగవంతుని యొక్క రూపము అని చెప్పాడు. ఇది జీవుల్లో ఉండేటటువంటి పరస్పరమైనటువంటి భేదాలకు ఆధారమై అత్యంత శక్తివంతమై ఉంటుంది. అది ఏమిటి అంటే దాని కాలం అంటే టైం అంటారు. నాకు టైం కలిసి రాలేదండి, టైం కలిసి రావడం లేదండి, కాలం కలిసి వస్తే ఇంకా బాగుంటానండి ఇట్లా మాట్లాడుతూ ఉంటాం మనం కూడా. అలాంటి కాలం మహదాది తత్వాలకు మహతత్వాభిమానాలకు భయం పుట్టిస్తూ ఉంటుంది. అందుకనే అన్ని జీవులకు ఆశ్రయమై ఆ జీవుల్లో ఉంటూ ఒక ప్రాణి చేత మరొక ప్రాణిని గ్రసింపచేస్తూ ఉంటుంది ఇది ఈ కాలం. భగవంతుడు అయినటువంటి విష్ణువు యజ్ఞ ఫలప్రదాత. ఆ జీవులందరినీ కూడా స్వాధీనంలో ఉంచుకుంటాడు. ఆ జీవుల్ని పరిపాలించేటటువంటి మహారాజులాగా ఉంటాడు. ఆయనకు ఇతడు నాకు మిత్రుడు, ఇతడు నా శత్రువు, ఇతడు బంధుడు, ఇతడు గురువు, అలాంటి భావాలు ఏవి భగవంతుడికి ఉండవు.
అలాంటి విష్ణువు నారాయణుడు అందరిలో ప్రవేశించి అప్రమత్తుడై జాగ్రత్త గలవాడై ఉంటాడు. మత్తులో మదించిపోయిన వాళ్ళు ఉంటారే, ప్రమత్తులైనటువంటి వాళ్ళని అణగదొక్కుతూ ఉంటాడు. ఆ పరమాత్మని వలన, భయ వలనే ఆయన అంటే భయపడే వాయువు వీస్తూ ఉంది, గాలి వీస్తూ ఉంది, సూర్యుడు ఎండగాస్తూ ఉన్నాడు, ఇంద్రుడు వాన కురిపిస్తూ ఉన్నాడు, నక్షత్రాలు వెలుగుతూ ఉన్నాయి, చంద్రుడు వెన్నెల వెదజల్లుతూ ఉన్నాడు. ఆయా కాలాలలో ఈ చెట్లు తీగలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఓషధులతో నిండి పూలతోటి పళ్ళతో నిండి ఉంటాయి. నదులు ప్రవహిస్తున్నాయి అంటే ఆయన ఆజ్ఞ వల్ల ప్రవహిస్తూ ఉన్నాయి. సముద్రాలు జలం మీద పడకుండా హద్దు మీరకుండా తెలియకట్టతో వెనక వెళుతున్నాయంటే ఆ నారాయణ యొక్క భయం వల్ల. అట్లాగే అగ్ని మండుతుంది అన్న, భూమి ఈ కొండల యొక్క బరువును మోస్తుంది అన్న, ఇంకా నేల మీద కుంగకుండా ఉంది అన్న దానికి కారణం భగవంతుని యొక్క ప్రమేయం, శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం. మహత్తత్వం అనేటువంటిది ఈ లోకానికి మూలభూతంగా ఉంటుంది. ఈ లోకంలో 7 ఆవరణలు ఉంటాయి, 7 సర్కిల్స్ ఉండి ఈ దేహాన్ని విస్తరింపజేస్తూ ఉంటుంది ఈ మహతత్వం. బ్రహ్మ మొదలైనటువంటి వాళ్ళు ఆ విష్ణువు సర్వేశ్వరుడి ద్వారా ఈ లోకం సృష్టి కోసంగా వాళ్ళు నియమించబడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా వాళ్ళు ఆయా సృష్టి కార్యక్రమాల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. తండ్రులు కొడుకులకు జన్మిస్తారు, తండ్రులు కొడుకులకు జన్మిస్తారు. కాలస్వరూపుడైన యముడు మృత్యుదేవత సహాయంతో జీవుల్ని చంపుతూ ఉంటాడు. స్థావర జంగమాత్మకమైనటువంటి ప్రపంచమంతా కూడా భగవంతునికి కట్టడిలో ఉన్నది అని కపిలాచార్యుల వారు వాళ్ళ అమ్మ చెప్తూ ఉన్నాడు. అమ్మా క్షమించాలి, గోవింద గోవింద గోవింద. అమ్మా, గాలిలో ఎగిరేటటువంటి మేఘానికి గాలి యొక్క శక్తిని తెలుసుకునేటటువంటి శక్తి ఉండదు. అదే రకంగా సర్వలోకేశ్వరుడైన భగవంతు శక్తి గురించి తెలుసుకునే శక్తి ఏ మానవుడికి ఏ జీవికి ఉండదు. అమ్మా, దీనివల్ల సుఖం దొరుకుతుందో అది దొరకపోవడం వల్ల జనులు దుఃఖాల పాలవుతూ ఉన్నారు. ఇదంతా భగవంతుని ఆజ్ఞానుసారమే జరుగుతూ ఉంది. కానీ దుష్టబుద్ధి అయినటువంటి మానవుడు శాశ్వతం కానటువంటి ఇల్లు, పొలము, పశువులు, ధనము, సంతానము, భార్య, బంధువులు వీళ్ళందరూ కూడా శాశ్వతమే అని ముందు భావిస్తూ ఉంటాడు. అలాంటి జీవుడు మూర్ఖుడై అనేక ప్రాణుల శరీరాలను పొందుతూ రకరకాల యోనుల్లో జన్మిస్తూ ఉంటాడు. పునరపి మరణం పునరపి జననం పునరపి జనని జఠరే శయనం అంటారు ఆశంకర భగవత్పాదులు. కానీ వాళ్ళ పట్ల విరక్తి చెందడు. భార్య కావాల్సిందే, బిడ్డలు కావాల్సిందే, బంధువులు కావాల్సిందే. నరకం అనుభవించిన తర్వాత కూడా తన దేహాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడడు. అదెంతో సుఖమైనదిగా భావిస్తూ ఉంటాడు, దాన్ని అంటిపెట్టుకొని ఉంటాడు. అంతేకాకుండా దేవుడి మాయకు లొంగకుండా తిరగబడతాను అంటాడు, దేవుణ్ణే ప్రశ్నిస్తానంటాడు. ఇది నాస్తికు లక్షణం కూడా. అట్లా లొంగిపోయి కొడుకులు, భార్య, పశువులు, ధనము, ఇల్లు, వాకిలి వీటిని రక్షించుకునేటటువంటి ఆలోచనతోటి అహోరాత్రాలు కూడా వేగిపోతూ క్రాగిపోయిన దేహంతో మళ్ళా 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 కృంగిపోతూ ఉంటాడు, కృషిస్తూ ఉంటాడు, మళ్ళా జన్మిస్తూ ఉంటాడు. తెలివి లేకుండా పాపాలు చేస్తాడు. ఇల్లాలి యొక్క సరస సల్లాపాల, పిల్లల యొక్క జిలిబిలి పలుకులతోటి మురిసిపోతూ ఉంటాడు. వాడు ఇంద్రియాలకు వశుడై పరవశుడై వాటి కుటిలత్వం వల్ల కలుగుతూ ఉండే దుఃఖాన్ని ఎంత సుఖంగా భావిస్తూ ఉంటాడు. ఆ ఇంద్రియాలపైన మరింత అభిమానాన్ని పెంచుకుంటూ ఉంటాడు. తాను సంపాదించుకున్న ధనరాశుల్ని రోజు రోజు లెక్క పెట్టుకుంటూ పొంగిపోతూ ఏమాత్రం కూడా వెనకాడకుండా కుటిల బుద్ధితోటి ఇతరులను ఇబ్బంది పెడుతూ చాలా అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. పూని రక్షించును వారి భుక్తశేషమనుభవించుచుంత జీవనము ఒక గడిగి మరి మరి అపరార్థము కాముడగుచు సత్తమెడలి కుటుంబ పోషణమునందు అంటాడు పోతన్న గారు. అంటే తన వాళ్ళని పోషించుకుంటూ వాళ్ళు తినిన తర్వాత మిగిలిన దాన్ని తింటూ అప్పటికీ సంసారాన్ని ఈదలేక బదువు భరించలేక స్వార్థపరుడైపోయి జవసత్వాలన్నీ కోల్పోతాడు. కుటుంబాన్ని పోషణ చేతకాక, కాలం కర్మం కలిసిరాక, వాడు ఏ రకంగా రెండో మార్గం లేక కుటుంబ పోషణ కోసంగా రకరకాల పెడదోవల్ని పడుతూ ఉంటాడు. ఎక్కడా కొన్నాళ్ళు అయిన తర్వాత ఎక్కడా సుఖం లేకుండా ఇన్నాళ్ళు తాను ఎవరినైతే తిండి పెట్టి పోషించాడో వీడికి వయసు వచ్చి వృద్ధుడైపోయిన తర్వాత వాడి సేవలు చేయలేక ఈ ముసలి వాడితో మనం ఏగలేకపోతున్నాం, వీడు చనిపోతే బాగుండు కదా, ఎన్నాళ్ళు ఈ బాధ అని వాళ్ళే యావగించుకునేటటువంటి స్థితి కూడా వస్తుంది. అంత్యకాలం సమీపిస్తుంది, రూపం మారిపోతుంది, బంధువులంతా కూడా ఏడుస్తున్నట్లుగా నటిస్తూ ఉంటారు. మృత్యుదేవత వాకిట్లో కాచుకొని కూర్చుంటుంది. నిత్యం సన్నిహితో మృత్యు, not wife and children. ఆ మృత్యు ఎప్పుడు కూడా ఎదురుగా కాచుకొని కూర్చుంటుంది. కుక్కలా పడి ఉంటాడు వీడు. శరీరంలో గడగడ వణుకు పుడుతూ ఉంటుంది. రకరకాల వ్యాధులు, మన ఇంకా ఏమవుతుంటే వాడికి తిండి తినలేడు, ఆయాసం వస్తుంది, మిడిగుడ్లు పడతాయి. అతిరోగ పీడితుండై మందమగు జఠరాగ్నిచే మిగుల అల్పాశయగుచు మెరసి వాయువు చేత మీదికి నెగసిన కన్నులు కఫమున కప్పబడిన నాళంబులను కంఠనాళంబునను ఘరఘర మను శబ్దంబు దొరయ బంధుజనుల మధ్యంబున శయనించి ఒక విధముల తన్ను విలువంగ పలుకలేక చెటుల తరకాల పాశ వసంగతాత్ముడగుతు బిడ్డల పెళ్ళాము నరసి ప్రోచు చింత వికలములైన హృషీకములను కలిగి విజ్ఞానమును బాసి కష్టుడగుచు. రోగాలు వస్తుంటాయి, తింటామంటే జఠరాగ్ని మందగిస్తుంది, తినలేడు, ఆయాసం వస్తుంది, మెడిగుడ్లు పడతాయి, కంఠనాళం మూసుకుపోతుంది, గొంతులో గురకపడుతుంది. బంధువులు అందరి మధ్యలో కూడా పండుకొని వాళ్ళంతా పక్క నుండి పలకరిస్తూ ఉంటే బదులు చెప్పలేక గ్యాస్పింగ్ అంటాం కదా, before death it comes gasping, గురక పెడుతుంటాడు, మాట మాట్లాడలేడు. చూసారా? ప్రాణ ప్రయాణ సమయే కఫవాత పింటప ప్రాణ ప్రయాణ సమయే కఫవాత పిండై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అంటాడు కులశేఖరాలు వారు. అయా ప్రాణం పోయే సమయంలో ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఎవరిని స్మరించమంటావు అని చెప్పి, పెళ్ళాము పిల్లలు ఎవరు పోషిస్తారా, తన తర్వాత ఏమైపోతారో అని ఆ ఇంద్రియాలన్నీ కూడా పట్టుకుతాను దెబ్బపోతుంటే గిలగిల్లాడతాడు. ఇంతలో మృత్యువు దాపరిస్తుంది. వాళ్ళు వచ్చి పీక్కెడతారు. యమధర్మరాజు వచ్చి యమపాశం వేసి బంధిస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో ఈ రకంగా మహాపాపైనటువంటి వాడు 3 ముహూర్తాల కాలంలో, సామాన్య దోషాలు చేసేటటువంటి వాడు 2 ముహూర్తాల కాలంలో వెళ్ళి ఆ యమలోకంలో చేరతాడు అని కపిలాచార్యుల వారు వాళ్ళ అమ్మగారికి చెప్పాడు. జై శ్రీరామ్.